హాయ్ ఫ్రెండ్స్, Brundavanamకి స్వాగతం. హైదరాబాద్ నుండి పదకొండు మంది మీ ట్రావెల్స్ ద్వారా సరస్వతి పుష్కరాలకు బద్రీనాథ్ దగ్గర ఉన్న మానా గ్రామానికి యాత్రకు వెళ్ళాము. ఈ వీడియోలో మొదటి మజిలీ అయిన హరిద్వార్ విశేషాలు మీకు చూపిస్తున్నాను. నేను, మా వారు రామ్మోహన్ రావు గారు, రాణి గారు, శర్మ గారు, సుభద్ర గారు, సుబ్బారావు గారు, కామేశ్వరి గారు, లక్ష్మి గారు, లలిత గారు, ఇంకా నళిని గారు, మేమందరం కలిసి టూర్కి వెళ్ళాం. ముందుగా హరిద్వార్లో సర్వానంద్ ఘాట్లో ఉదయాన్నే గంగా స్నానం చేశాం. పరిసరాలను ఎప్పటికప్పుడు తుడుస్తూ చాలా శుభ్రంగా ఉంచుతున్నారు. ఈ ఘాట్ని స్నానం చేయడానికి వీలుగా చాలా చక్కగా నిర్మించారు. మెట్లు అవి కట్టి అవి ఎక్కడా కూడా జారకుండా ఉన్నాయి. తర్వాత ముందు ఫెన్స్ లాంటిది కూడా ఏర్పాటు చేశారు. అలాగే ఒక కార్నర్లో శివాలయం ఉంది. ఆ శివుని దర్శనం చేసుకుని మేము స్నానం అయ్యాక పైకి వచ్చేసాం. గంగా స్నానం అయ్యాక గుర్తుగా మేము ఫోటో తీసుకున్నాం. రూమ్స్కి వెళ్ళి అల్పాహారం తీసుకున్నాం. తర్వాత చండీదేవి దర్శనానికి వెళ్ళాం. ఈమె కొండపై కొలువై ఉంది. మేము రోప్వేలో వెళ్ళాం. నడిచి కూడా వెళ్ళవచ్చు. రోప్వే కోసం టిక్కెట్లు తీసుకుని టోకెన్ నెంబర్ రాయించుకుని కూర్చోవాలి. వాళ్ళు మన టోకెన్ నెంబర్ పిలిచినప్పుడు క్యూ లైన్లోకి వెళ్ళాలి. ఇదిగో ఇలా బ్లూ డ్రెస్ వేసుకున్న వాళ్ళు మైక్లో మన టోకెన్ నెంబర్ని అనౌన్స్ చేస్తారు. టోకెన్ నెంబర్ అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క నెంబర్ ఇవ్వరండి. గ్రూప్ అంతటికీ కలిపి ఒకే నెంబరు అలాట్ చేస్తారు. మన నెంబరు పిలవగానే గ్రూప్లో ఉన్న వారంతా వెళ్ళాలి. ఒక్కొక్క క్యాబిన్లో నలుగురే కూర్చోవాలి. ఈ ప్రయాణం చక్కని అనుభూతినిస్తుంది. చండీదేవి మందిరంలో చండీదేవి, అన్నపూర్ణ, మహాకాళి, కాలభైరవనాథ్, హనుమాన్ కొలువై ఉన్నారు. ఫోటో తీయడానికి అనుమతి లేదు. చండీదేవి ఆలయ దర్శనం అయ్యాక ప్రక్కనే ఇంకొక శిఖరం మీద అంజనాదేవి గుడి ఉంది. అక్కడ అంజనాదేవి గుట్ట మీద అంజనాదేవి, సంకటమోచన హనుమాన్, సంతోషిమాత, భద్రకాళి కొలువై ఉన్నారు. దర్శనం చేసుకోవడం పూర్తయ్యాక మళ్ళీ రోప్వేలో కిందకి వచ్చేసాము. చూడండి, రోప్వేలో వస్తూ ఉంటే ఎంత అందంగా ఉందో ప్రకృతి. తెలిసిన వాళ్ళతో కలిసి వెళ్ళడం వలన చక్కగా ఎంజాయ్ చేశాము. ట్రావెల్స్ ద్వారా వెళ్ళడం వలన రూమ్స్ బుకింగ్, ఫుడ్ అంతా వాళ్ళే చూసుకున్నారు కాబట్టి చాలా హాయిగా అనిపించింది. మళ్ళీ మానసాదేవి దర్శనం కోసం మరో కొండపైకి రోప్వేలో వెళ్ళడానికి మళ్ళీ క్యూ లైన్లో నుంచున్నాం. రెండు కొండల పైకి రోప్వేలో ఒకేసారి కలిపి టికెట్ తీసుకుంటే చాలు. ఆ టికెట్ పైనే రెండు కొండల పైకి మనం వెళ్ళవచ్చు. నడిచి వచ్చే వారి కోసం రహదారి చూడండి, మలుపులు తిరుగుతూ పైకి వస్తుంది.
మానసాదేవి ఆలయంలో ముందుగా వినాయకుడు, లక్ష్మి, మానసాదేవి, పశుపతినాథ్, చండీమాత, మానసేశ్వర్ల దర్శనం చేసుకుని మళ్ళీ రోప్ వేలో కిందకి వచ్చేసాం. తర్వాత హరిద్వార్ గ్రామ దేవత అయిన మాయాదేవి దర్శనం చేసుకున్నాం. అందరికీ అనుకూలంగా వివిధ ప్యాకేజెస్ ఉన్నాయి. వారి పూర్తి వివరాలు మరో వీడియోలో మీకు వివరిస్తాను. సాయంత్రం గంగా హారతి హరికి పౌడి దగ్గర చాలా రష్గా ఉండడంతో దూరం నుండి చూసి నమస్కారం చేసుకున్నాం. చివరిగా మేము రామ్ దర్బార్ శీష్ మహల్ చూసాం. ఇది చాలా అద్భుతంగా ఉంది. ఈ మహల్లో దేవుళ్ళు, దేవతలు అందరూ కూడా కొలువై ఉన్నారు. ఇరవై రూపాయల టికెట్ తీసుకుంటే మనల్ని వీడియో తీసుకొని ఇస్తారు. మేము ఆ విధంగానే వీడియో తీసుకున్నాం.
జయ శ్రీకృష్ణాయ నమః. జయ శ్రీకృష్ణ దుర్గే మాతే చండీమాతాయ నమః. కాలాక్షి స్వర్ణకేశోరణి శ్రీ మహావిష్ణవే నమః. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం మహాదివ్యకాయం భజే వాయుపుత్రం భజే.
ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.